Astrology ప్రకారం ఈ డిసెంబర్ 29వ తేదీ ఆదివారం నుండి ఒక వారం రోజుల పాటు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే శుక్రుడి యొక్క రాశి మార్పు ప్రభావం మీపై ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం 7వ స్థానంలో ఉన్న శుక్రుడి సంచారం సింహరాశి వారికి అంత శుభకరమైన యోగాలు కనిపించడం లేదు. ఈ ఒక్క వారం మాత్రమే కాదు, దాదాపుగా ఒక నెల కాలం పాటు కూడా అదే విధంగా ఉంటుంది. ఈ వారం సింహరాశి వారికి కేవలం ఒక్క బుధుడు మాత్రమే యోగిస్తున్నాడు. గ్రహాల యొక్క అనుకూలత చాలా తక్కువగా ఉండడం వలన ఈ వారం మీకు నెగిటివిటీ బాగా పెరుగుతుంది. నేను చేయలేనేమో, నాకు ఈ పని చేయడం చేత కాదేమో, కొత్త పనులు నేర్చుకోలేనేమో, అందరూ నన్ను అవమానిస్తారేమో, అందరికీ భయపడాల్సి వస్తుందేమో, తలదించుకోవాల్సి వస్తుందేమో అని ఆలోచిస్తారు. మీ ఆలోచనలన్నీ నెగిటివ్గానే ఉంటాయి. కొత్త ఆలోచనలకు తావు ఇవ్వరు. మంచి ఆలోచనలు తట్టడం అనేది కష్టసాధ్యమే అవుతుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా అంత అనుకూలమైన పరిణామాలు కనిపించడం లేదు. ముఖ్యంగా ఉద్యోగపరమైన మార్పులకు, చేర్పులకు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. వ్యాపారాల పట్ల, డబ్బుల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. విద్యార్థులు చదువుపైన శ్రద్ధ పెట్టకుంటే మాత్రం ఇబ్బందులు పడతారు. మొత్తం మీద చెప్పాలంటే ఈ వారం సింహరాశి వారికి పెద్దవైన ఆటుపోట్లు లేకపోయినా చెప్పుకోదగిన శుభాలు అయితే కనిపించడం లేదు. లాభాలు కూడా తక్కువగానే ఉన్నాయి. గురువారం వరకు కాలం కొంత అనుకూలంగా లేదు. ఆ తరువాత శనివారం వరకు అనుకూలంగా ఉంది. ఈ వారం సింహరాశి వారికి గురువారం, శుక్రవారం మరియు శనివారాలు చక్కగా కలిసి వస్తాయి. అప్పుడప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేయండి. ఈ ఆదివారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి చతుర్దశి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 8:50 నుండి 9:45 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ పనులకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి మరియు విజయం పొందడానికి ఈరోజు ఉదయం సూర్య భగవానుడికి నమస్కారం చేయాలి. అలాగే ఆర్ఘ్య ప్రదానం చేయాలి. తరువాత విష్ణు ఆలయం కానీ, వెంకటేశ్వర స్వామివారి ఆలయం కానీ, రామాలయం కానీ దర్శనం చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత పనులు ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ ఆదివారం రోజు మాస శివరాత్రి వచ్చింది కాబట్టి శ్రద్ధా భక్తులతోటి ఉమామహేశ్వరులను పూజించండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వచ్చింది కాబట్టి ఇంద్రాణి స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈరోజు విప్రనారాయణులను పూజించాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.